సంగారెడ్డి జిల్లా ఇక్రిసాట్ టోల్గేట్ వద్ద రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేశారు. పాఠశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో పటాన్చెరు ఎంఈఓ విజయరావు ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఇక్రిసాట్ టోల్గేట్ వద్ద పాఠశాలలు మరియు కాలేజీ బస్సుల్లో సరైన పత్రాలు, ఫిట్నెస్, అగ్నిమాపక పరికరాలు, జడ్జి నంబర్, డ్రైవింగ్ లైసెన్స్ లేని బస్సులపై కొరడా జులిపిస్తున్నారు అధికారులు. ఫిట్నెస్ లేని నాలుగు బస్సులకు ఫైన్ వేశారు. స్కూల్, కాలేజ్ యాజమాన్యులు తప్పనిసరిగా బస్సుల ఫిట్నెస్ మరియు డ్రైవర్ ఆరోగ్య పరిస్థితి చెక్ చేసుకోవాలని, లేకపోతే కేసులు నమోదు చేస్తామన్నారు. స్కూల్ ప్రారంభం కాకముందే స్కూల్ యజమానులకు అవగాహన కూడా కల్పించామన్నారు.
స్కూళ్ళని ఈ నెల పన్నెండు తారీఖు నాడు రీఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి మేము స్కూల్ యాజమాన్యానికి మరియు డ్రైవర్లకు కూడా ప్రతి బస్సు ఏదైనా సరే, ఏ స్కూల్ బస్సు కానీ కాలేజ్ బస్సు కానీ ఫిట్నెస్ లేకుండా రోడ్డు పైకి రావ రాకూడదని మేము స్కూల్ స్టార్ట్ కాకముందే వాళ్లకు అవగాహన సదస్సు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ పన్నెండు తారీఖు రీఓపెన్ అయినాయి కాబట్టి ఈ చెకింగ్ రాష్ట్ర వ్యాప్తంగా చెకింగ్ స్కూల్ బస్సులకు చెకింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఏ బస్సులు అయితే ఫిట్నెస్ లేవో వాటికి సీజ్ చేసి మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత డ్రైవర్ లైసెన్స్ కూడా ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటి ఎవరు కూడా నడపరాదు. ఈరోజు అట్లాంటి కేసులు కూడా బుక్ చేసాము. అరవై సంవత్సరాలు దాటిన డ్రైవర్లు నడపకూడదని. అట్లాగే ఓ పిల్లల్ని ఓవర్లోడ్ తీసుకెళ్ళొద్దు. సీటుకి మించి పరిమితికి మించి ఎక్కువ స్టూడెంట్లను మనము చేరవేయకూడదు. ఎందుకనంటే వాళ్ళు కూర్చొని స్కూల్కి వెళ్ళాలి. కాబట్టి దయచేసి స్కూల్ యాజమాన్యం కానీ డ్రైవర్లు కానీ గ్రహించాల్సింది ఏంటంటే ప్రతి స్కూల్ చిల్డ్రన్స్ను క్షేమంగా స్కూల్కి తీసుకెళ్ళి మరియు అలాగే క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళాలని మేము ప్రతిరోజు క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ బండి ఏ వాహనం కూడా స్కూల్ వాహనం ఫిట్నెస్ లేకుండా రోడ్డు పైకి రావద్దని మేము మా రవాణా శాఖ సంగారెడ్డి తరపు నుంచి మేము మనవి చేస్తున్నాం.
ఇప్పటికి ఎన్ని బస్సులు సీజ్ చేశారు కేసు?
ఈరోజు నాలుగు బస్సులు కేసులు బుక్ చేయడం జరిగింది. అందులో లైసెన్స్ కానీ, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, తర్వాత స్కూల్ పిల్లలను అధిక స్కూల్ పిల్లలను సీటింగ్ కెపాసిటీకి మించి తీసుకోవడం కానీ జరిగింది. వాటికి నాలుగు కేసులు ఈరోజు పటాన్చెరు దగ్గర బుక్ చేయడం జరిగింది.